Hello friends, welcome back to our channel Tube English.
Learn with fun.
మనం కిడ్స్ సిరీస్లో ఉన్నాము. ఈ సిరీస్లో ఈరోజు మనము డే టూలో ఉన్నాము. దానికంటే ముందు మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నిజం కావాలని చెప్పి మీరందరూ కూడా మీ మీ ఆశయాలను చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. Welcome back friends. ఈరోజు మనము డే టూలో ఉన్నాము. ఈరోజు మనము అసలు బాత్రూమ్ వెకాబులరీ కానీ, లేదా మనము ఎలా బ్రష్ చేసుకోవాలి, వాష్రూమ్కి ఎలా వెళ్ళాలి, ఎలా రెడీ అవ్వాలి, స్కూల్ టైం అవుతూ ఉంటుంది, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇలాంటి సెంటెన్సెస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు డైలీ లైఫ్లో చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటాయి పేరెంట్స్కి అలాగే పిల్లలకి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకోసం మేము చాలా ఎఫర్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఒక చిన్న టచ్ చేయి కదా.
ఫ్రెండ్స్, మీరు మా వీడియోని లైక్ చేస్తారని అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. So let's get back in the video.
Yes, ఇప్పుడు తను నిద్ర లేచిందనమాట. నిద్ర లేచిన తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళాలని చెప్పి తను అడగాలి. ఎలా అడుగుతుందో చూద్దాము. ఈ కన్వర్జేషన్లో తిను కూతురు, నేను తల్లి. ఎటువంటి క్యారెక్టర్స్ మార్చుకూడదనమాట. ఈ రెండు జుట్లు ఎవరికి ఉంటాయో, the one who has two braids, she is daughter.
Last video last వీడియోలో మా మమ్మీ వేసుకుంది, ఇప్పుడు ఈ వీడియోలో నేను వేసుకున్నాను.
సో తను తన డాటర్, నేను మదర్ అనమాట. ఇదనమాట మన వీడియో. సో ఈ వీడియో తను అడుగుతుందనమాట, నేను మదర్ని. తను అడుగుతుంది వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి. ఎలా అడుగుతుంది? వాష్రూమ్ అంటే మనం దీనికి దీనికి వెళ్ళేటువంటిది అనమాట. ఏమంటాం, శౌచాలయం అని చెప్పి మనం అంటూ ఉంటాం తెలుగులో అయితే.
Mummy, I need to go to the washroom or rest room or bathroom or toilet or loo.
ఈ రకంగా ఐదు రకాలుగా మనము వాడచ్చు అనమాట నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంటే. అలాగే కొంతమంది మనము ఇల్లు అద్దె కోసం కూడా టూలెట్ బోర్డు ఉంటుంది.
Toilet వేరే, టాయిలెట్ వేరే.
టాయిలెట్ అంటే ఇటు వెళ్ళేదన్నమాట. టూలెట్ అంటే ఇల్లు ఖాళీగా ఉన్నప్పుడు టూలెట్ అని అంటూ ఉంటాము.
నేను చిన్నప్పుడు టాయిలెట్ అనుకున్నాను, అంటే టాయిలెట్ కోసం లోపలికి పంపించి మనీ తీసుకొని అక్కడ చేసుకోవచ్చు
అలా అనుకునేదనమాట. కానీ దాని తర్వాత తెలిసింది టూలెట్ అంటే ఇల్లు ఖాళీగా ఉన్నప్పుడు టూలెట్ వాడుతూ ఉంటారు.
రెంట్కి, అద్దెకి.
టాయిలెట్ అంటే మనకు తెలుసు బాగా, వాష్రూమ్కి వెళ్ళడానికి ఉపయోగపడేటువంటిది టాయిలెట్ అనమాట. సో ఇక్కడ మనం నేర్చుకున్నాము, లూ కూడా నేర్చుకోవడము జరిగిందనమాట.
మమ్మీ, పీయింగ్ అంటే ఏంటి, పూపింగ్ అంటే ఏంటి?
పూప్ అంటే మలము, విసర్ యా స్టూల్స్ అంటాం కదా మనం, అదనమాట.
ఫీసెస్ ఫీసెస్
అంటే ఏంటంటే మలం అనమాట. ఘన పదార్థం ఏదైతే విసర్జిస్తామో దాన్ని మనము పూప్ అంటాం. దీన్ని మనం నౌన్గా వాడచ్చు, వర్బ్గా కూడా వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వెళ్తున్నాను అనుకోండి, I am pooping now. ఇది పోస్తున్నాను అనుకోండి, I am peeing now. నేను టాయిలెట్ చేస్తున్నాను అనమాట. లిక్విడ్ టాయిలెట్, యూరిన్ అనమాట. దీన్ని పీయింగ్ అంటూ ఉంటాం. I'm pooping now, I'm peeing now.
Pee అంటే యూరిన్, పూప్ అంటే faeces, stools.
Yes, ఈ రకంగా మనము రాస్తున్నాం.
Mom,
What Swadeshi?
the baby pooped on the bed.
Where?
Here.
Oh my God, let me clean.
It's stinking. గబ్బు కొడుతుంది.
Nothing to worry, I will clean her.
I I just want to clean her up. Clean her up అంటే కడగడం అనమాట.
Here only it is.
Nothing to worry, there is no poop. Just నేను నటిస్తున్నాను అనమాట, ఇక్కడ నిజంగా ఎటువంటి పూప్ లేదు. సో దీన్ని కడగాలి అని చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా పిల్లలు మనకు వెళ్ళారనుకోండి, మనం ఏమంటాం,
Pee or poop.
వెళ్ళారనుకోండి, అలాంటి కండిషన్లో మనము కడగాలి అని చెప్పేటువంటి కండిషన్ అనమాట. చిన్నపిల్లలు వాష్రూమ్లో ఉన్నారనుకోండి, నాకు ఇది కడగవా అని చెప్పాలి. ఎలా కడుగుతాము, ఎలా చెప్తాము? ఎలా కడుగుతాము అంటే వాటర్తో కడుగుతాము, అది వేరే విషయం. ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి? ఒకవేళ ఈ పాప కడగ నాది కడగవా అని చెప్పాలనుకోండి, అలాంటి కండిషన్లో ఇదేం చెప్తుంది తెలుసా?
Can you clean me up?
Yes, can you clean me up, నన్ను కడుగుతావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ క్లీన్ మీ అప్ అంటే ఏంటంటే ఇది కడగడం అనమాట.
ఇప్పుడు ఏదైనా కింద పడ్డా కూడా can you clean this up?
ఈ రకంగా మనము అనొచ్చు. So I can clean you up, నేను నిన్ను కడుగుతాను అని నేను అంటున్నాను.
Mom, she also peed in her pants. She did both of them at a time.
<laughs> Nothing to worry, children do like this only. పిల్లలకి తెలియదు కదా మరి వాష్రూమ్కి వెళ్ళడం వాళ్ళకి తెలుస్తుందా? తెలియదు కాబట్టి వాళ్ళు ప్యాంట్లోనే చేసుకుంటారనమాట. So she peed in her pants అంటే అర్థం ఏంటంటే తన యొక్క ప్యాంట్లో తను టాయిలెట్ పోసిందని నేను అంటున్నాను. So I need to change her diapers, diapers నేను మార్చాలన్నమాట. ఒకవేళ ఇది దీనికి ఇది వెళ్ళాలి అని చెప్పాలనుకో, ఇది ఎలా చెప్తుంది?
Mom, I need to pee.
నేను టాయిలెట్ పోయాలి. Next
Mom, I want to poop.
I want to poop, నేను మలానికి వెళ్ళాలి అని చెప్పి చెప్తుంది అనమాట. కొంతమంది వాష్రూమ్లో చేరుతారు, చేరిపోయి గంటలు గంటలు కూర్చుంటారు అక్కడే, అస్సలు రారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతారు. ఇంకా
లేదంటే వాళ్ళకి ఏమన్నా హెల్త్ డిసీజ్ ఉంటుంది.
కాన్స్టిపేషన్ కానీ ఏదైనా ఉండొచ్చు, వాళ్ళు మాత్రం వాష్రూమ్ నుంచి బయటికి రారనమాట. అలాంటి కండిషన్లో why are you taking too long, ఎందుకని ఎంతసేపు తీసుకుంటున్నావు నువ్వు సమయంలో దీనికి పోవడానికి అని చెప్పి నేను అంటున్నాను. సో సెంటెన్స్ వచ్చేసి why are you taking too long చెప్పు.
To why are you taking too long to poop?
అయితే వాష్రూమ్కి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత వాళ్ళు కంప్లీట్ చేసుకొని హాయిగా బయటకు వస్తారనమాట. అప్పుడు మనం అడగవచ్చు, have you finish, have you finish అని మనం అంటూ ఉంటాం. అంటే పూర్తయిందా అని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. అయిపోయింది అనుకోండి, ఎస్ I have finished అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మరి ఈ పాపకు మనము ప్యాంట్స్ వేసాం కదా, I mean diaper వేసాం కదా, ఇప్పుడు ఈ పాప అడగాలనుకోండి ఎలా అడుగుతుంది? నాకు ప్యాంట్స్ వేయవా, ట్రౌజర్స్ వేయవా అని చెప్పి చెప్పాలి. ఎలా చెప్పొచ్చు?
Mom, please make me wear the trousers. Mom, please make me wear the trousers. అంటే అర్థం ఏంటంటే నాకు ప్యాంట్ వేయవా లేదా ట్రౌజర్స్ వేయవా అని చెప్పేటువంటి కండిషన్లో.
స్వదేశీ మనం అడగాలి, తను వాటర్ ప్రెస్ చేసిందా, ఫ్లష్ బటన్ ఉంటుంది కదా, కొంతమంది ఫ్లష్ బటన్ ప్రెస్ చేయరు, వాసన వస్తూ ఉంటుంది. మనం అడగాలి. సో ఎలా తను ప్రెస్ చేసిందా లేదా అని మనం అడగాలి. ఎలా అడుగుతాము? Have you press the flush button Swadeshi?
Yes, I have pressed it.
Yes I have, ఇలా చెప్పినా సరిపోతుంది. నేను ఫ్లష్ బటన్ని ప్రెస్ చేశానని చెప్పి చెప్పొచ్చు. అదే మనము వాష్రూమ్కి వెళ్తున్నాడు లేదా వెళ్తుంది, అలాంటి కండిషన్లో don't forget to flush, డైరెక్ట్గా కూడా చెప్పొచ్చు. లేదంటే don't forget to press the flush button ఇలా కూడా చెప్పొచ్చు. ఎలా అయినా మనం చెప్పొచ్చు. ఓకేనా? Don't forget to press the flush button ఈ రకంగా కూడా మనము ఒకవేళ మీ ఫ్రెండ్ వాష్రూమ్లో ఉన్నాడు, ఇప్పుడు స్వదేశీ వాష్రూమ్లో ఉందనుకుందాం, అస్సలు బయటికి రావట్లే, ఇక్కడ నాకు బాగా అర్జెంట్ అవుతూ ఉంటుంది, కడుపు పగిలిపోతూ ఉంటుంది.
చెప్పచ్చు. <laughs>
అలాంటి కండిషన్లో నేను చెప్పాలి, Swadeshi my stomach is bursting or I'm bursting, the pressure is immense, అంటే ఒత్తుగా వస్తుంది అనమాట, నా పొట్ట పగిలిపోతా ఉంది, నువ్వు త్వరగా రా. Why are you taking too long Swadeshi, my stomach is bursting here, you are taking you are taking too long, ఎక్కువ సమయం తీసుకుంటున్నావు, why are you taking too long, please hurry up, the pressure is immense, అంటే బాగా ఒత్తుగా ఉంది నాకు, తొందరగా రా అని నేను అంటున్నాను.
Mm.
ఇప్పుడు వాష్రూమ్ ఎక్కడుందని ఎవరన్నా అడగాలి స్ట్రేంజర్స్ని, ఎలా అడగచ్చు చెప్పు?
Do you know where the toilet is?
Do you know where the toilet is? లేదా రెస్
Do you know where the way for the toilet is?
లేదా ఒకవేళ మీరు రెస్పెక్ట్ తోటి పొలైట్గా మనం అడగాలనుకోండి, ఎలా అడగొచ్చు? Could you tell me the way to the
Uh, could you tell me the way to the toilet or the restroom?
could you tell me the way to the rest room, ఇలా కూడా మనము చెప్పచ్చు.
When I came back, the baby had pooped on the bed.
When I came back from the washroom,
Mom, when I came back from the washroom, the baby had pooped on the bed already.
నేను వాష్రూమ్లో నుంచి వచ్చే లోపలే బేబీ బెడ్ మీద ఆల్రెడీ పూప్ చేసేసింది అనమాట. ఎలా చెప్పొచ్చు? టూ యాక్షన్స్ జరిగాయి గతంలో. అలా చెప్పినప్పుడు మనము పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ముందు జరిగిన యాక్షన్కి మనము రాయాలన్నమాట. The baby had pooped. Phone ring అవుతూ ఉంది, ఫోన్ is coming అంటామా? అనొద్దు. The phone is ringing అని మనము అంటూ ఉండాలి.
The phone is ringing.
డాడీ కాల్ చేస్తున్నారు, ఏమైంది?
Cut చేసినావు.
కట్ చేశానా? సరే, కట్ చేయడాన్ని మనము హ్యాంగప్ అంటాం. Did I hang up
The phone is ringing. I'm calling.
or I'm making a call, ఇలా కూడా మనము అనొచ్చు.
The number you have dialed is
చలో, అయితే గతంలో జరిగినటువంటి రెండు యాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు యాక్షన్స్లలో ఫస్ట్ యాక్షన్ జరిగిన దానికి మనం పాస్ట్ పర్ఫెక్ట్ వాడతాము, తర్వాత జరిగిన దానికి మనము సింపుల్ పాస్ట్ వాడతాం అనమాట. ఇక్కడ కూడా నేను వాష్రూమ్ నుంచి వచ్చే ముందే బేబీ పూప్ చేసిందనమాట. అయితే ముందు ఏం జరిగింది? బేబీ బెడ్ మీద పోవడం అనమాట. So the baby had pooped on the bed before I came back from the washroom, ఈ రకంగా మనము అంటున్నాం.
Washroom. మమ్మీ వాష్రూమ్ ఎక్కడ ఉందని ఇలా కూడా చెప్పొచ్చు కదా. Excuse me, is there washroom nearby?
దగ్గరలో ఎక్కడైనా వాష్రూమ్ ఉందా అని కూడా అడగొచ్చు. బట్ అడిగేటప్పుడు ఎక్స్క్యూజ్ మీ తప్పకుండా మనము వాడాలి, ఎందుకంటే స్ట్రేంజర్స్తో మనం మాట్లాడుతున్నాం కాబట్టి అవతల వ్యక్తి ఏదో ఒక పనిలో బిజీగా ఉంటాడు. అలాంటి కండిషన్లో మనం వెళ్ళేసేసి వేర్ is the washroom అన్నాం అనుకోండి, అస్సలు బాగోదు. కాబట్టి
డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నట్టుంటుంది.
మర్యాద ఇవ్వాలి కాబట్టి మనం పొలైట్ వేలో వెళ్ళాలి కాబట్టి ఎక్స్క్యూజ్ మీ మనం వాడేసేసి Could you tell me where the railway station is or could you tell me where the post office is, ఈ రకంగా మనము చెప్పొచ్చు. ఒకవేళ నాకు మీరు చెప్పడంలో మీకు ఎటువంటి బాధ లేదు కదా అని చెప్పి మనం పొలైట్ వేలో అడగాలనుకోండి, వుడ్ you మైండ్తో కూడా మనం వాడచ్చు. Would you mind opening that window please? Window open చేయడంలో మీకు ఎటువంటి బాధ లేదు కదా అంటే ఇది ఇంకా రెస్పెక్ట్ అనమాట.
మీకేమైనా అభ్యంతరమా?
మీకేమైనా అభ్యంతరమా అని చెప్పేటువంటి కండిషన్. మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఉంచండి. నేను మీ ఫోన్ వాడుకుంటాను, మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి పొలైట్ వేలో అడగాలి. ఎలా అడుగుతారో మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి.
I don't mind.
Yeah okay. కానీ ఇక్కడ నేను వాళ్ళని అడిగాను అన్నమాట, వాళ్ళు చెప్తారు. ఎవరిదైనా వాష్రూమ్ వాడాలన్నా, ఎవరిదైనా వస్తువులు వాడాలి,
మమ్మీ ఎవరిదైనా వాష్రూమ్ వాడాలన్నా లేదంటే ఎవరిదైనా వస్తువులు వాడాలన్నా ఏమైనా పెన్స్ ఏమైనా మన ఫ్రెండ్స్ దగ్గర నుంచి తీసుకోవాలన్నా ఎలా అడగాలి?
డైరెక్ట్గా నేను వాడుకుంటా అని చెప్పి చెప్పకూడదు ఎప్పుడైనా సరే. మనం ఏంటంటే పొలైట్ వేలో అడగాలన్నమాట. ఇప్పుడు నేను నీ బొమ్మతో ఆడుకోవచ్చా అని చెప్పాలనుకోండి, కూడా సరేలే, could I play with your doll, could I play with your toy, టాయ్తో నేను ఆడుకోవచ్చా అని నేను అంటున్నాను.
బొమ్మ కాదు ఇది, పిల్ల.
లేదా could I use your washroom please, నీ వాష్రూమ్ వాడుకోవచ్చా, లేదా
ఇప్పుడు మనం ఎవరైనా గెస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి, వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా వెళ్తే బాగుండదు కాబట్టి would you mind if I use your washroom?
ఇలా కూడా అనొచ్చు. కానీ పొరపాటుగా can I use అని అనకండి. కెన్ అంటే అర్థం ఏంటంటే క్యాపబిలిటీ చెప్పేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు can I play with your doll అన్నాను అనుకోండి, అది ఆడుకో ఆడుకోగలనా అనేటువంటి అర్థం కదా. అప్పుడు మే I వాడాలి. May I use your or may I use your doll, may I play with your doll ఇలా అడగచ్చు. కానీ కెన్ ఎప్పుడు కూడా మనం వాడకూడదు. అయితే కెన్ మనం పర్మిషన్స్ కోసం వాడచ్చు, కానీ ఇలాంటి వాటికి మాత్రం మనం కెన్ని వాడకూడదు అనమాట. ఓకేనా? స్వదేశి నేను స్నానం చేయమని చెప్తా ఉన్నాను, అస్సలు వినట్లేదు, చాలా చికా చికా చేస్తూ ఉంది. నేను తను తిడుతున్నాను, ఈమని mind your way Swadeshi and behave properly అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను అనమాట. తను వెళ్తుంది స్నానం చేయడానికి. సో వాష్రూమ్కి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఈ పాప కూడా చేపిస్తా ఉంటుంది అనమాట.
మమ్మీ నేను స్నానం చేయడానికి వెళ్తాను, ఇంకా తినకు కూడా స్నానం పోస్తా.
పోస్తావు కరెక్టే, కానీ నేను వెళ్తున్న స్నానానికి అన్నప్పుడు ఏమంటాం ఇంగ్లీష్లో చెప్పు నాకు.
I'm going to take a shower.
I'm going to take a shower or I'm going to take a bath ఇలా కూడా మనం చెప్పచ్చు. ఓకేనా? సో బాత్ని మనము నౌన్గా వాడచ్చు, వర్బ్గా కూడా వాడచ్చు. For example I'm taking a shower means చేస్తూ ఉన్నాను. I am taking a shower లేదా I'm having a bath ఇలా కూడా మనం చెప్పచ్చు. Have bath కూడా మనము అనొచ్చు. అయితే తన కోరిక ఏంటంటే ఈ బుడిదాన్ని కూడా చేయించాలని అనుకుంటూ ఉందన్నమాట.
Mom, I'm going to take a shower. Along with that, I want to give the baby I want to give the baby a bath.
A bath.
I want to make the baby to take a shower.
Uh, I want to wash the child.
ఈ రకంగా కూడా మనము చెప్పొచ్చు. ఒకరికి మనం స్నానం చేయించేటప్పుడు అనమాట ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా. మీరు కూడా మీ పిల్లలకి స్నానం చేయించాలి అని మీరు అనుకున్నారు అనుకోండి, మీరు ఎలా చెప్తారు? ఎలా చెప్పొచ్చు?
I'm going to make the.
అనుకుంటున్నాను, I would like to.
I would like to give the child a bath.
Child కాదు, నీకు అని చెప్పాలి.
I want. I would like to give you a bath.
I would like to give you a bath. నేను నీకు స్నానం చేపిస్తాను. So come fast, hurry up.
I would like to give you a bath as you are getting late for school.
Or you are running late for school, hurry up, come on.
School.
ఈ రకంగా కూడా మనము చెప్పొచ్చు.
Hurry up.
So ఇప్పుడు వీళ్ళు స్నానం చేసి వచ్చేసారనమాట. స్నానం చేసి వచ్చిన తర్వాత వాళ్ళని మనము టవల్ ఇవ్వాలన్నమాట. So here is your towel Swadeshi, please wipe the baby with the towel. Towel తోటి తన్ను తుడవా అని చెప్పి అంటున్నాను. తుడవడాన్ని మనం వైపింగ్ అంటాం, ఓకేనా? తుడువు చక్కగా. సో ఇలాంటి కండిషన్లో స్నానం పోసేటప్పుడు కూడా చాలా సెంటెన్సెస్ ఉంటాయి. ముందు అవి చెప్దాం, దాని తర్వాత బేబీకి తుడు తుడుద్దాం మనం.
Okay.
ఎందుకంటే స్నానం చేసేటప్పుడు కళ్ళల్లో సబ్బు పడతా ఉంటుంది, షాంపూ పడతా ఉంటుంది, ఆ సెంటెన్సెస్ చాలా ఉంటాయి. కళ్ళు మూసుకుని ఉండు, తీయొద్దు అని చెప్పి మనం అంటాం కదా, అవన్నీ మనకు చాలా యూస్ఫుల్ సెంటెన్సెస్ ఉన్నాయి, అవి చెప్దాం. అవి చెప్పిన తర్వాత మనము వేరే సెంటెన్సెస్ నేర్చుకుందాం, తుడిచే సెంటెన్సెస్, ఓకేనా? సో మనము స్వదేశిని అడుగుదాము, అసలు బ్రష్ చేసిందో లేదో అడుగుదాం. మనం స్నానం స్నానం అంటున్నాం, అసలు బ్రష్ చేసిందో లేదో అడుగుదాము. Swadeshi, have you brush your teeth?
Yes, I have brushed my teeth.
So brush చేసుకునే ముందు మనము ఎలా మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తాము? ఏమని? జాగ్రత్తగా బ్రష్ చెయ్యి అన్నప్పుడు ఎలా చెప్పొచ్చు?
Brush your teeth carefully.
Brush your teeth carefully. మరి ఇంకా అడగొచ్చు, టూత్ పేస్ట్ని బ్రష్ మీద ఎలా పెట్టాలి, ఎలా చెప్పొచ్చు? అంటే కొంచెం పెట్టుకో,
Squeeze the toothpaste on your brush. On the brush.
తక్కువ పెట్టుకో అని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు?
Squeeze the squeeze a little bit of toothpaste on your brush.
Squeeze a little bit of toothpaste on to your brush అనమాట.
Brush.
Before brushing your teeth you need to clean your brush with water. Water తోటి శుభ్రం చేసుకోవాలి, because there is a chance of getting dust on the bristles అంటావా, ఏమంటాము?
Hmm. Bristles.
Bristles అని అంటాం. సన్నగా ఉంటాయి కదా బ్రష్లు లాంటివి, పళ్ళ బ్రష్
Brush ఏవైతే ఉంటాయో అవి.
రుద్దేటప్పుడు అనమాట. So when you brush your teeth you have to rinse your mouth or you have to brush round round round, up
You have to brush your round and round. You have to brush your teeth in a round and round way.
up and down, left to right, right to left అనమాట.
Down, round and round, left.
Then water నోట్లో పెట్టుకొని మనం ఏం చేస్తాము? స్విష్ చేస్తాము. ఇలా వాటర్ పెట్టుకొని పుక్కిలించడాన్ని మనము స్విషింగ్ అంటూ ఉంటాము.
You have to brush your teeth round and round, left and right and up and down. మా మమ్మీ చిన్నప్పుడు పోయం చేసి మాకు నేర్పించేది బ్రష్ చేసేటప్పుడు.
అదనమాట. మనం బ్రష్ చేసేటప్పుడు నీట్గా బ్రష్ చేసుకోవాలి. అదేవిధంగా before going to bed you need to brush your teeth, and after waking up you need to brush your teeth regularly.
Teeth twice a day.
This yeah Everyone needs to do brush for twice for a day.
Everybody has to brush their teeth twice a day.
Twice a day.
Day.
రోజుకు రెండు సార్లు తప్పకుండా బ్రష్ చేయాలన్నమాట. I use to brush for two times, but now I no longer brush for two times, but I need to చేస్తాను, ఇంక నుంచి చేయాలి, రెండు సార్లు చేయడానికి ప్రయత్నం చేస్తాను.
కొంతమంది అయితే కొంతమంది అయితే త్రీ టైమ్స్ చేస్తారు.
లంచ్ తర్వాత కూడా వాళ్ళు బ్రష్ చేసుకుంటూ ఉంటారనమాట.
మళ్ళీ లంచ్ తర్వాత కూడా చేసుకుంటారు వాళ్ళు.
ఏదేమైనా కూడా బ్రష్ చేసుకోవడం అనేది ఒక మంచి అలవాటు అనమాట.
అలవాటు.
ఇప్పుడు మనం బ్రష్ కూడా అయిపోయిందని చెప్తూ ఉంది. సో మనం స్నానానికి వేడి నీళ్ళు పట్టాలన్నమాట. సో బకెట్ నింపు అన్నప్పుడు ఏమంటాం? Fill the fill the bucket అని అంటూ ఉంటాం.
Fill the bucket.
మరి నా కోసం వాటర్ ఉంచు అని చెప్పినప్పుడు ఎలా చెప్పొచ్చు?
Leave the leave the hot water for rest of us.
Leave the hot water for for the rest of us.
For the rest of us. As
మా అందరికి కూడా వాటర్ని ఉంచు. మైక్ పాడైతుంది, నువ్వు చికాకు చేయకు,
అంటే మా కోసం కూడా వేడి నీళ్ళు ఉంచు, మా వంత కోసం.
మా వంతు కోసం అని చెప్పి అంటుందన్నమాట.
వంత కోసం. You should not spit on the roads.
Road మీద మనం ఉమ్మి వేయకూడదు.
రోడ్ మీద కాదు, ఎక్కడ ఉమ్మేయద్దు.
సరే, మనకు ఇవి ఉంటాయి కదా డస్ట్బిన్స్, వాటిలో ఉమ్మొచ్చు. అవును, నువ్వు అలా చూసింది చాలులే.
సింక్లో చేయొచ్చు అమ్మి.
కొన్ని డస్ట్బిన్స్ ఉంటాయి తల్లి, అందులో మనం చేయొచ్చు, స్పిట్ చేయొచ్చు.
అది పాతకాలంలో, ఇప్పుడు కాదు.
సర్లే, ఈ generation పిల్లలకి మరి మనం ఏం చెప్పలేమన్నమాట.
This is modern life.
వాష్రూమ్లో ఎంతకాలంగా నువ్వు స్పెండ్ చేస్తూ ఉన్నావు వాష్రూమ్లో? నేను ఉదయం నుంచి వాష్రూమ్లోనే ఉన్నాను అన్నప్పుడు I have been spending my time in the washroom since morning. Morning నుంచి నేను వాష్రూమ్లోనే ఉన్నానని చెప్పి అంటూ ఉందన్నమాట. School
It's time to get dressed for the school.
పాప నువ్వు త్వరగా స్కూల్కి రెడీ అవ్వు, నీకు టైం అవుతుందని చెప్పి చెప్తూ ఉందన్నమాట.
You're getting late.
ఇలాగా నీకు ఇలా అన్నీ చెప్పొచ్చు.
You're running late.
నీకు ఆలస్యం అవుతుంది అని చెప్పేటప్పుడు మీరు comment సెక్షన్లో పెట్టండి.
You're running
ఆఫీస్కి లేట్ అవుతుంది అన్నప్పుడు ఎలా పెట్టొచ్చు మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడు మాత్రం దీనికి లేట్ అవుతుందని చెప్పి స్వదేశి చెప్తుంది.
you're running late for school. You're getting late for school. You're going to be late for school.
అదే మీరు ఆఫీస్కి లేట్ అవుతూ ఉన్నారనుకోండి, మీరు ఏం చెప్పొచ్చు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో మీరు ఉంచేయండి.
నేను త్రీ వేస్ చెప్పా.
తొందరపడు, ఆఫీస్కి లేట్ అవుతూ ఉందని మీరు చెప్పాలన్నమాట. ఎలా చెప్పాలో మీరు నాకు comment section Hurry up అని చెప్పి మీరు యాడ్ చేసుకొని చెప్పొచ్చు అనమాట.
Hurry up.
It's getting late, ఇది కూడా యాడ్ చేయొచ్చుగా.
It's getting late.
అలా ఒకవేళ నీకు లేట్ అయిందనుకో బస్సు వెళ్ళిపోద్దని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు?
Your school bus will leave you behind if you're late.
If you are getting late or if you are late your school bus will leave you behind.
Will leave you behind.
ఇది బాగా ఉపయోగపడుతుంది పేరెంట్స్ అందరికి కూడాను. త్వరగా నువ్వు రెడీ అవ్వు, it's getting late.
School bus, auto.
or your auto will leave you behind. Come on, get ready. It's seven o'clock, so get ready, get ready yourself. నీకు నువ్వే తయారవ్వు. ఈ రకంగా మనము చెప్పచ్చు.
Put your clothes on for school. Where is your uniform?
నీ యూనిఫామ్ ఎక్కడుంది అని అడిగేటప్పుడు అనమాట.
Get ready for school. Where is your uniform? Come on, put your uniform on.
నీ uniform, put your uniform on అంటే బట్టలు ధరించు.
Or put on your uniform.
అలాగే కామెంట్ సెక్షన్లో పెట్టండి, సాక్సులు వేసుకో ఎలా చెప్పచ్చు.
Put on.
నువ్వు చెప్పొద్దు, చెప్తారు ఫ్రెండ్స్, మనకు చెప్తారు వాళ్ళు కామెంట్ సెక్షన్లో కదా. ఫ్రెండ్స్ చెప్తారు కదా మీరు సాక్సులు వేసుకో అన్నప్పుడు ఎలాగా, సాక్సులు తీసేయి అన్నప్పుడు కూడా ఎలాగా. మీకు ఫ్రేజల్ వెర్బ్ వచ్చేసి టేక్ ఆఫ్ అనమాట. అది ఉపయోగించి సెంటెన్స్ మీరు
Take off, put on.
సెంటెన్స్ని ఫ్రేమ్ చేయండి. So your uniform is on way your uniform is on the bed.
ఇది అంటే where is my uniform?
Bed మీద ఉంది, వెళ్ళి తీసుకో.
Your uniform for today is on the bed.
Your uniform for today is on the bed.
On the bed అంటే ఇవాళ నువ్వు వేసుకునే యూనిఫామ్ నీ బెడ్ మీద ఐరన్ చేసి ఉంది.
Bed.
ఐరన్ చేసి నార్మల్గా.
Yes, have you iron it? Yes
Have you iron your uniform? నీ ఐరన్ you నీ యూనిఫామ్ నువ్వు ఐరన్ చేసుకున్నావా?
yes I have iron your uniform. You can wear it or you can put on it. ఎవరైనా గెస్ట్లు మన ఇంటికి వచ్చారనుకోండి, మనం కాలు చేతులు కడుక్కుని లోపల రండి అనాలి. ఎలా చెప్పచ్చు?
Wash up yourself.
Wash up yourself అని స్పెసిఫిక్గా చెప్తే సరిపోతుంది. దానికంటే వాష్ your legs లేదా wash your feet, wash your hands అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదనమాట.
Wash up yourself అంటే వాళ్ళకి అర్థమైపోతుంది.
వాష్ అప్ your self అంటే అర్థమైపోతుంది, మొత్తం కాలు రెక్కలు కడుక్కుని వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు.
వాళ్ళకి అర్థమైపోయింది.
మరి నా చేతులు కడుగు అంటే,
Wash my hands.
తలకాయ కడుగు అంటే, Face అంటే
Wash my head. Wash my face.
Wash my face. ఈ రకంగా మనం సెంటెన్సెస్ని frame
Wash my face with face wash.
Face wash తోటి వాష్ చేయవా అని చెప్పి.
Wash my hair with the shampoo.
మరి షాంపూ కళ్ళల్లో పడుకుతా ఉంటుంది మనం స్నానం పోస్తూ ఉంటే, అప్పుడు కళ్ళల్లో పడకుండా కళ్ళు మూసుకొని ఉంచు, లేదంటే షాంపూ లోపల పడిపోతుంది అని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు?
Close your eyes until I wash your hair, or else the shampoo may go into your eyes.
నీ చెవులల్లోకి లేదా కళ్ళల్లోకి పోతుంది, కళ్ళు మూసుకో, చెవులు మూసుకో అని చెప్పి చెప్తూ ఉన్నాం.
చెవులు మూసుకుంటారు. ఓకే ఓకే దీన్ని మనం ఇలా కూడా చెప్పచ్చు.
ఇలా మూసుకుంటాం కదా.
Close your eyes so that the shampoo doesn't get in them.
Yes, doesn't get in them, కళ్ళల్లో పడకుండా ఉంటుంది.
దెమ్ అనాలి, ఇట్ అనద్దు, ఎందుకంటే ప్లూరల్ కదా.
రెండు కదా, రెండు కాబట్టి కళ్ళల్లో పడుతుంది. కళ్ళల్లో కంట్లో అనం కదా మనం అనేటప్పుడు కంట్లో అంటాం కానీ ప్లూరల్ కిందకే తీసుకుంటాం మనం ఐస్ని. కాబట్టి close your eyes, otherwise the shampoo
May get in them.
may get in them. ఇలా కూడా మనము రాయొచ్చు.
Aren't you ready for school?
నువ్వు రెడీ అయ్యావా అని అడగాలి. ఎలా అడగచ్చు?
Are you ready for school?
స్కూల్కి రెడీ అయ్యావా, లేదా are you ready for the office, ఆఫీస్కి రెడీ అయ్యావా? Yes, I'm all set for school. స్కూల్కి నేను రెడీ అయ్యాను అంటే సిద్ధంగా ఉన్నాను అనమాట. I'm all set for school, I'm all set for the office, ఇలా కూడా మనము చెప్పొచ్చు.
Aren't you ready yet?
ఇంకా రెడీ అవ్వలేదా? No, still I'm getting ready. నేను ఇంకా రెడీ అవుతూనే ఉన్నాను అంటే ఇంకా అవ్వలేదు. కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం స్వదేశిని.
తను శుభ్రంగా స్నానం చేసిందా అని మనం అడగాలన్నమాట.
ఆమె సజెస్ట్ ఆమె ఇంకో ఆమె నేను సజెస్ట్.
సరేలే, పాపను మనం అడుగు, ఈ అమ్మాయిని మనం అడుగుదాము, శుభ్రంగా స్నానం చేసిందా అని అడగాలి. చంకలలో స్నానం చేసావా అని అడగాలి. ఇక్కడ చంకలు మీన్స్ తెలుసు కదా మీకు, అండర్ ఆర్మ్స్ అనమాట. దీన్ని చంక అని అంటూ ఉంటాము, అండర్ ఆర్మ్స్ అని అంటూ ఉంటాము.
అండర్ ఆర్మ్స్
Did you wash your under arms? Yes, I washed. నేను వాష్ చేసుకున్నానని చెప్పి తను చెప్తూ ఉందన్నమాట.
మనం లూఫాతో చేసుకోవాలి, పీస్ అంటారు కదా, దాంతో చేస్తే క్లీన్గా ఉంటుంది.
కొబ్బరి పీస్తో కూడా మనం చేస్తూ ఉంటాము. స్క్రబ్ టైప్లో ఉంటుంది అనమాట, స్క్రబ్బర్ టైప్లో ఉంటుంది. ఎక్కువ వాటర్ వాడకు, ట్యాంక్లో కొన్ని నీళ్ళు ఉన్నాయని చెప్పాలి. Don't waste water or don't splash the water because there is
Splash the water as there is a less amount of water in the tank, in the water tank.
water ట్యాంక్లో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి. ఇంకా సెంటెన్సెస్ ఉన్నాయి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇవన్నీ సెంటెన్సెస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, తప్పకుండా మీరు లైక్ చేయండి, మీకు బెనిఫిట్గా ఉంటుంది కదా. ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మనందరం కూడా ముందుకెళ్తూ ఉంటాం, మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. సో మేము కూడా ఇంకా
ఇప్పుడు మీరు లైక్ చేస్తే మాకు ఓ వీళ్ళకి ఈ వీడియో నచ్చిందా, అందుకే మేము ఇట్లాంటి వీడియోస్ ఇంకా మీకోసం చేస్తాము.
మీకోసం మేము తెలుసుకొని మరి మేము మీకోసం ఇలా యాక్ట్ చేసుకుంటూ మేము తీసుకొస్తాం కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయకపోతే మాకు మంచిగా అనిపించదు అనమాట, మేము ముందుకు వెళ్ళలేమన్నమాట, వ్యూ రేట్ కూడా రాకుండా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి.
ఈ సిరీస్ అయిపోయిన తర్వాత మేము మీ అందరి కోసం ఒక కమ్యూనిటీ పోస్ట్ పెడతాము. అందులో మేము ఒక కొన్ని టాపిక్స్ ఇస్తాము, లేదంటే మీరే మీకు ఏ టాపిక్ కావాలో మీరు సజెస్ట్ చేస్తే మేము ఆ వీడియో చేస్తాము.
కామెంట్ సెక్షన్, ఓకేనా?
So that you can learn better from our channel.
Yes. ట్యాప్ని ఎక్కువగా వదిలే వదిలేసి ఉంచుతారనమాట కొంతమంది, ఎక్కువసేపు అలా వదిలి ఉంచొద్దని చెప్పాలి, వదిలేసి ఉంచొద్దని చెప్పాలి ట్యాప్ని.
అలాంటి వాళ్ళు.
ఎలా చెప్పొచ్చు?
Don't leave the law don't leave the water running so long. అంటే వాటర్ని ఊకే చాలాసేపు వరకు పోనీయకుండా ఉంచు.
So don't leave the water running so long.
అంటే వాటర్ ఎక్కువసేపు పోనీక పోనీయకుండా ఉంచకు, ఉంచు కాదు ఉంచకు.
టాప్ నుంచి బాటమ్ దాకా చక్కగా శుభ్రం చేసుకోమని చెప్పాలి.
Wash yourself cleanly so that you're clean. Wash yourself properly and neatly so that you're clean from head to toe. అంటే పైన తలకాయ నుంచి కాళ్ళ వరకు మొత్తం క్లీన్గా ఉండాలి కాబట్టి మంచిగా స్నానం చేయాలని చెప్తున్నాను.
టవల్తో తుడుచుకో,
Wipe yourself with towel.
టవల్తో చక్కగా తుడుచుకోమన్నా. ఒకవేళ ఇదిగో టవల్ అని చెప్పాలి. Here is a towel.
Thank you.
మీ పాపని చుట్టూ మొత్తం చుట్టూ పాపని టవల్ తోటి, చిన్నపిల్లల్ని చుడతాం కదా మనము, let me wrap you, ఇక్కడ వరకు కడతాం మనం, దీన్ని కూడా కడదామా?
క్యూట్గా ఉంటారు వాళ్ళు.
So Swadeshi is wrapping the baby with the towel.
The baby with the towel.
Towel తోటి ఇలా ర్యాప్ చేస్తుంది అనమాట. చిన్నపిల్లల్ని ర్యాప్ చేస్తూ ఉంటాం కదా, ఈ రకంగా అనమాట.
<laughs>
So she she wrap the baby in a towel.
With the towel.
She wrap the baby in a towel. టవల్లో ఆమెని ఇలా రకంగా చుట్టిందనమాట.
క్యూట్గా ఉంది.
So తుడవడాన్ని మనము wipe the baby with a towel అని అంటూ ఉంటాం. వైప్ చేస్తూ ఉందన్నమాట. So we are drying the baby ఇలా కూడా మనం చెప్పొచ్చు సింపుల్గా. డ్రై మీన్స్ ఎండబెట్టడం, కానీ నిజంగా నేను ఎండలో పెట్టం, మనము తుడుస్తున్నాం అనమాట,
అండ్ తుడుస్తున్నాము అంటే డ్రై అంటే
డ్రై చేయడం అనమాట. సో టవల్ తుడుచుకున్న తర్వాత చాలా మంది పిల్లలు ఇలా వదిలేసి వెళ్ళిపోతారు టవల్ని ఆరేయకుండా. బట్ టవల్ని ఆరేయని చెప్పాలి. ఎట్లా చెప్పొచ్చు? నువ్వు వాడకు చెప్పు,
dry the towel dry the towel to dry the towel.
లేదా
<laughs>
hang the towel to dry Bikri,
Hang the towel to dry.
లేదా put the towel to dry అని కూడా అనొచ్చు.
To dry.
పిల్లలు ఈ రకంగా స్నానం చేస్తేనే నీట్గా ఉంటారు, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటారు. వాళ్ళు కంపు కొడితే బాగోదన్నమాట. సో చెప్పాలి, నువ్వు ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్నావు స్నానం చేసిన తర్వాత అని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు చెప్పు?
You smell too good or you smell so good after bathing
Yes, after taking bath అని కూడా అనొచ్చు.
అనొచ్చు.
ఈ రకంగా స్నానం వరకు, బ్రష్ వరకు మాత్రమే ఈ రోజు సెంటెన్సెస్ అయ్యాయండి. ఇంకా చాలా సెంటెన్సెస్ ఉంటాయి, మన అప్కమింగ్ క్లాస్లో తప్పకుండా మనం నేర్చుకుందాము. ఇప్పటి వరకు మాత్రం పిల్లలు వాష్రూమ్కి వెళ్ళడము, ఇటు వెళ్ళడము, ఇటు వెళ్ళడము, ఇవన్నీ మనం తెలుసుకున్నాము. స్నానం చేసేంత వరకే మనము సెంటెన్సెస్ నేర్చుకున్నాము. స్నానం చేసిన తర్వాత ఇంకా చాలా ఉంటాయి సెంటెన్సెస్, అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము పార్ట్ త్రీలో. ఓకేనా? పార్ట్ త్రీలో మనం చాలా నేర్చుకోబోతున్నాము. మనము యూనిఫామ్ వేసుకోవడము, రెడీ అవ్వడము, లంచ్ బాక్స్ కట్టుకోవడము, టేస్ట్కి సంబంధించిన వంటలు మేము ఆల్రెడీ అవి కూడా తెచ్చుకున్నాం ఇక్కడ ఆల్రెడీ, కానీ లెందీ అయిపోతుంది వీడియో అంతా. కాబట్టి మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే once again happy new year. తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఇంగ్లీష్ ఎవరైతే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం మన వద్ద ఆన్లైన్లో జీరో టు హీరో కోర్స్ అవైలబుల్గా ఉంది. కోర్స్ డీటెయిల్స్ అన్ని కూడా నేను
డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసాము. If you for can't for
అలాగే ఈ నెంబర్కి కావాలంటే కూడా మీరు కాంటాక్ట్ అయ్యి you can contact this number for details. So surely we will meet in our next video. Thank you so much for watching. Bye.
bye.